కొట్టువారు నూరు ఉన్నా, తిట్టువారు వెయ్యి ఉన్నా, సంతోషమే సంతోషమే మన స్వామి యేసు బిడ్డలకు సంతోషమే, మన యేసయ్య బిడ్డలకు సంతోషమే. దేవుని నామానికి స్తోత్రములు. నేను క్లాస్మేట్ను. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉన్నాము. మరి సంఘస్థురాలు. మేము సంఘంలో నలుగురం ఉన్నాము. ఆ నలుగురం ఏదంటే అదే జరుగుతూ చెప్తూ ఉంటాము. అదే రీతిగా మాకు ఈ మందిరము పడిపోయినప్పుడు ఒక మాట అంటుండే, ఏమంటుండే, ఏమే మనం ఇక్కడ ఉన్నాము, చిన్నగా ఉన్నప్పటి నుండి ఇక్కడ ఉన్నాము, మనం ఉన్నప్పుడే ఈ మందిరము లేదంటుండ్రు, మనము పోయిన తర్వాత మనల్ని మన పిల్లల్ని ఏదియు చెయ్యనియరు కనుక మనం ఉన్నప్పుడే ఏదో ఒకటి మనం ఏ రీతిగానైనాను దేవుని నామమును ఘనపరచడానికే మనకు ఇది, మనకి ఇల్లు, ఇక్కడ ఇల్లు ఉంటుంది, మన తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఏ రీతిగానైనాను దీనికోసము మనము ప్రయాస పడాలా, ప్రయాస పడదాము అంటూ తను ఎంత ఎంత ఉన్నా కానీ తన మాట గట్టిగా ఉంటుండే. అవును, ఈ మాట అనన్నా అనొద్దా, ఎవ్వరు బాధపడ్డా పర్వాలే, ఈ మాట అనాలే అనేది తన తత్వము. తను మా నుండి దూరం అయిపోయింది, సంఘంలో నుండి దూరం అయిపోయింది. కుటుంబానికి ఆదరణ కలుగులాగున ప్రార్థించగలరు.
Thank you అక్క. ఈ సమయంలో కుటుంబ వారు.